పత్తి చేనుకి ఏం నూనె కొట్టారన్నా?
ఇది
కీవా కంపెనీ. ఏమేమి నూనె కొట్టారన్నా? అగ్రో హుమికా.
అగ్రో హుమికా.
అది అగ్రో మాన్యువర్.
అగ్రో
మాన్యువర్. ఇదేనా? అగ్రో బూస్టర్.
అగ్రో బూస్టర్.
ఇవే కొట్టారన్నా చేను? ఎట్లా వచ్చిందన్నా చేను?
జాడ పెరిగేదన్నా.
అది కింద పెట్టి చూపాను, అది ఆ డబ్బు కింద పెట్టి చూపు.
5 రోజులకి జాడ పెరిగేది.
జాండ వచ్చేదన్నా?
5 రోజులు జాడ వచ్చేది.
గుర్తు అదేనా? అది గుర్తు. పైన. అంత వచ్చేది.
ఫోటోకి కనపడితే అట్లా. ఫోటోకి కనపడితే అట్లా.
అది గుర్తు కట్టింది.
అది గుర్తు కట్టింది.
ఇంకో గుర్తు ఏడ కట్టింటివన్నా? ఇది ఒక గుర్తు. రెండు గుర్తులు కట్టినట్టు చేను కొట్టుకుని మొదలు. కొట్టిన దగ్గర 5 వద్దులకి ఇంత ఇంత పెరిగింది. పర్లేదు కదన్నా ఇది? రైతులు, అందరు రైతులు ఇదే కొట్టొచ్చు. ఆ? మీ చేను పక్కల కొట్టలేని చేను యాదన్నా? చూపి కొంచెం. ఇది కొట్టలేంది కదన్నా ఇది?
మన
ఇది కొట్టలేంది. మీ తమ్ముందనా?
మా తమ్ముంది.
ఇది కొట్టలేంది.
కొట్టలేంది.
ఈ చేను కొట్టింది. ఇది డిఫరెన్స్. ఒకటే సర్వే నంబరు, ఒకటే సేనే. ఒకటే సేనే, ఒకటే సర్వే నంబరు. దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉండదు. ఆ? సారు, రైతులు చెప్తున్నారు సార్, ఇది కొట్టిన సేను, ఇది వచ్చేసి ఇది కొట్టలేని సేను. ఒకటే సర్వే నంబరు, ఒకటే సేనే, ఒకటే రోజు ఇత్తనం పెట్టింది. ఇది కొట్టలేని దానికి ఇంత డిఫరెన్స్ ఉండదు సార్. ఇది వచ్చేసి ఇది కేవా కంపెనీది అగ్రో బూస్టరు, అగ్రో మాన్యువరు, అగ్రో హుమికా ఈ సేను కొట్టింది. పంట బాగా వచ్చిందని చెప్తున్నారు సార్ రైతులు. మీ పేరన్నా?
గోరప్ప.
నీ పేరన్నా?
హనుమంతు.
హనుమంతు.
అందరు రైతులు ఇదే కొట్టచ్చు కదనా? ఇదే కంపెనీ.